కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని నిరూపంపేట శివానంద స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దీపారాధన కార్యక్రమాలను చేశారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకునే విధంగా ఆలయ నిర్వాహకులు పూర్తి ఏర్పాట్లు చేశారు. కార్తీక మాసంలో భక్తులు దీపాలు వెలిగిస్తే పరమశివుడు చాలా ఆనందపడిపోతారన్నారు. కార్తీక మాసం అత్యంత ప్రత్యేకమైన మాసమన్నారు. బద్వేల్ రూపారాంపేట శివానంద స్వామిని దర్శించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయన్నారు.
రేణుకాదేవి వైష్ణవి నందిస్య కుటుంబానాం క్షేమస్థైర్యవీరాయురారోగైశ్వర్యా.
విశ్వావసు నామ సంవత్సరంలో దీపావళి తర్వాత అమావాస్య అయిపోతూనే పాడ్యమి నుంచి మొదలవుతుంది కార్తీక మాసం. కార్తీక మాసం అనేటువంటిది రాగానే ఎప్పుడెప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఎప్పుడెప్పుడు దీపాలు పెట్టుకుందామా అని ఆడవాళ్ళు తహతహలాడేటువంటి మాసం, చాలా మంచి మాసం ఇది. ఈ దీపాలు పెడితే పరమశివుడు చాలా ఆనందపడిపోయేటువంటి మాసం. ఈ పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకాలంటే ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. ఆయన ఒక్క బిల్వపత్రం వేసేసి ఒక గ్లాసు నీళ్లు పోసినా తృప్తి పడేటువంటి వాడు భోళాశంకరుడు. మాసాలలో చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో మనం ఏది చేసినా కానీ శివ సంబంధంగా చేస్తాం. మనకు ద్వాదశ మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఈ అష్టాదశ పురాణాలలో దాదాపు పది పురాణాలు శివ సంబంధమైనటువంటి పురాణాలే. అంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ అని చెప్పేసి విష్ణువే శివుడు, శివుడే విష్ణువు. కాబట్టి ఆ యొక్క శివుణ్ణి కొలిచినాము అంటే విష్ణువుని కొలిచినట్టే. అందుకే ఈ యొక్క కార్తీక మాసంలో అయ్యప్ప మాల వేసేవాళ్ళు ఉన్నారు, శివమాల వేసేవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుడు ముక్కోటి దేవతలకు నిలయం కాబట్టి ఆయన కొలిచినామంటే శ్రీశైలం పోవాల్సిన అవసరం లేదు, కాశీకి పోవాల్సిన అవసరం.